I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
రేయ్ అప్పలకొండ, నువ్వింత ఏదో పని చేస్తావు అనుకోలేదురా. నువ్వు ఒక ఆడదానికే పుట్టావురా. నీకు ఈడొచ్చిన ఆడకూతురు ఉందిరా. ఆడదాని జీవితంతో ఆటలాడుకుంటావురా. నిన్ను ఊరు నడిబొట్లో ఎట్టి ఊరు తీసేయాలరా.
వద్దండి వద్దండి.
చంపేస్తాను రే. వదలండి, ఇవాళ వీడంతా చూస్తా.
యహ ఊరుకోడే, ఏదొచ్చిన గేదలా ఏదో కూతలు మీరును. ఈ మాటలన్నీ నేను అనేసాను అనుకుంటున్నారా?
మరి
ఏ కలకల కత్తి అనిపిస్తున్నారు.
ఎవర్రా?
కోరమీసం ఈరదాసు.
అంటే మా బావ.
ఎరా దున్నేవాడిదే భూమే.
బెల్ట్ తీకు.
అది మాత్రం పితికేవాడివే పాలంటూ మాకు పాలు సుక్క కూడా లేకుండా చేయలేదు. అందుకని కొబ్బరి బొండలో విషమేసి చంపేస్తావేటి?
ఆ ఆ విషయం నాకు చెప్పలేదే. ఎరా ఈరదాసు పెళ్ళానే ఇసం కలిపి సంపేత మగాడివిరా.
అబద్ధం, ఆ బొండం తాగింది నేను. ఏమే నువ్వు ఆ బెల్ట్ ఎట్టేసుకో.
అవునవును.
తొమ్మిది మటర్లు చేశాను రా.
తొమ్మిదే.
నాకు ఈ పందికొక్కులు ఉప్మా కూడా పెట్టలేదు బావా.
ఏమ్మా ఏమీ తినకుండానే ఇలా అయ్యావా?
ఎరా ఈరదాసు లేడీస్ నే కామెంట్స్ చేస్తావరా?
చేస్తే మాత్రం బెల్ట్ చుట్టుకుంటా.
అప్పుడే ఏమైందిరా అప్పలకొండ, ఒప్పుకోవేందిర మొత్తం తప్పుల దండ. అప్పు ఒక్కట రెండా, అయ్యో అంతు లేకుండా చేశావు సిగ్గుపడకుండా, చాలే దించరా జెండా. దొరికింది నాకు చక్కనైన ఛాన్స్, వదిలేస్తే ఎట్టా అందుకోకుండా. అదిరేలా నీతో కొత్త టైపు డాన్స్ చేయిస్తా చూడు డండ డండ. అప్పుడే ఏమైందిరా అప్పలకొండ, ఒప్పుకోవేందిరా మొత్తం తప్పుల దండ.
ఎళ్ళొస్తా సత్తిపండు. రావణాసురుడు లాంటి రాంపండుకి ఆంజనేయ స్వామి లాంటి తమ్ముడై పుట్టావు. ఈ సీతకి సాయం చేయడం కోసం నువ్వు ఈ కోతి మూక పడరాని పాట్లు పడ్డారు. ఎలాగైతేనే రావణాసురుడు ఓడిపోయాడు. ఆడికి చెప్పండి ఇంకెప్పుడు ఈ కాంచనమాలతో డ్రామా నాటకాలు ఆడొద్దని. వస్తా సత్తిపండు.
పండు.
మీరు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? ఉన్నట్టుండి మీకు ఇంత కడుపులు ఎలా వచ్చాయి? నేను లేవుగా.
నిన్నున్న కడుపు నీకు ఇయ్యాల లేనట్టు నిన్న లేని కడుపు ఇవాళ ఇళ్ళకు కూడా వచ్చింది. ఈ రాంపండుతో డ్రామాలు ఆడతారా?
తుక్కలాగుండేవాడు ఎలా చచ్చిపోయాడే?
పొద్దున్నే బొండు సాహిబ్ కొట్టుకెళ్ళి కేజీ మాంసం పట్టుకొచ్చాడు. దేవుడో దేవుడా, గమ్ము రెండు పట్టవే ఆకలి నకలకలాడిపోతుందన్నాడు. దేవుడో దేవుడా.
అండి బోజయ్య గారు, వంకర తాటి చెట్టు కళ్ళు తేరా కొబ్బరి నీళ్ళలాగా ఉంటది అన్నారు. తీరా తెచ్చేసరికి తాకుండానే వెళ్ళిపోయారేటండి.
వెళ్ళిపోలేదే.
నాన్న.
సచ్చాను రోయ్.
అవును, నువ్వు చచ్చిపోయావు. ఆ
ఏంటిదంతా?
నేను చెప్పనగా.
చెప్పకపోతే నువ్వు నిజంగా చస్తావు.
చెప్పినా చస్తావు.
నేను సచ్చినా సచ్చను, అవతల నా కళ్ళు ఎయిటింగు.
ఆ
ఏం లేదురా, ఆ అమ్మాయిని రేవు దాటించాలి కదా, అందుకోసమని సత్తిపండుగాడు పిత్తిగాడు వేసిన ప్లాను.
తప్పకుండా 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 తప్పకుండా
అయ్యో బాబాయ్, మా బాల భద్రాస్పనే. ఒరే దొంగ.
ఇటుకోండి, మీ పాపను మీరే పోతారు.
అమ్మయ్య, రేవు దాటేశాం. రండి రండి. మీ నాన్నగారు కలెక్టర్ అంటగా కోసంత మన గురించి మీ నాన్నగారికి చెప్పమ్మా.
నేను కలెక్టర్ కూతురునని నీకెవరు చెప్పారమ్మా?
మా సత్తిపండు గాడు వాడు చెప్పబట్టే నాకు తెలిసింది.
వారిని చెవిలో తేగ సందమా పెట్టి తిప్ప వాడికి అబద్ధం చెప్పాడ్రా.
అయ్యో బాబోయ్, నువ్వు కలెక్టర్ గారి కూతురు అని అనవసరంగా రిస్క్ చేశాను. ఇప్పుడు ఈ విషయం మా రాంపండు గారికి తెలిసిందంటే అయ్యో అవతల కట్టిన మా రాంపండు.
ఒరే పండు, నిన్నే పెళ్ళాడతా చూసావా?
చూసానే దొంగ నా కోడి.
నేను రేవు దాటలేనన్నావుగా. పండు దండ బొడ్లోనే ఉందా? పండు తీసి మొలతాడు కింద కట్టుకో. పండు వస్తానే, టాటాయే. పండు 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 ఎర్ర పండు, ఆపిల్ దాని పేరు. రాంపండు గుడ్ బై.
అదోగోళమ్మాయి అప్పలకొండలాగా తగా.
ఏయ్, నా పేరిటి గేదెలు తిడతావరా?
ఊరుకోండి, మీ పేరు గేదెలు ఎందుకు తిడతాను? గేదెలు ఎక్కడా, మీరెక్కడా? ఏ ఊరుకునే పోతే నేను టెన్షన్తో చచ్చిపోతున్నాను.
ఎందుకో?
ఎందుకంటే అవతల పెళ్ళోళ్ళు వచ్చే ఎలా అయిపోతేనే.
పిల్లలు వస్తే నేను టెన్షన్ పడాలి, నా కూతురు టెన్షన్ పడాలి, మధ్యలో నీకెందుకు టెన్షన్?
మీ కూతురు నా కూతురు కాదేంటి? మీ కడుపును పుడతా నా కడుపును పుట్టాడు కదా.
చంపేస్తున్నారే.
ఏదో మాట వరుస కంటే అలా ఫీల్ అయిపోతారు ఏంటండి. అదిగో మన అల్లుడు గారు వచ్చేసారు.
ఆయన ఒక్కడికే అల్లుడు.
ఇదిగో ఆ మాట అంటే నాకు ఇక్కడి నుంచి చిర్రెత్తుకు వచ్చేస్తుంది. ఆయన మీ ఒక్కడికే అల్లుడు కాదు, అమ్మగారు కూడా.
అవునవును, అబ్బాయి నాకు కూడా బాగానే ఉన్నాడు.
ఏరా ఎలా ఉంది?
చాలా బాగుంది.
నేను అడిగింది పెళ్లి కూతురు బాగుందా అని.
నేను చెప్పేది జాంగ్రీ కంటే లడ్డు బాగుందని.
పోతే మా ఆస్తి గురించి చెప్పాలంటే మూడు వంతులు పోగొట్టేసుకున్నామండి. ఊరు పేపున గవర్నమెంట్ వాళ్ళు గోదావరి తవ్వుకుంటాము అన్నారు, సరే అని ఇచ్చేసా. పడమటేపున నేషనల్ హైవే వేసుకుంటాము అన్నారు, సరే అని ఇచ్చేసా. ఉత్తరం వైపున ఊరెట్టుకుంటామంటే ఇచ్చేసాను. దక్షిణ వైపున మనుషులు చచ్చిపోతే కప్పెట్టాలి కదండి, అందుకని వాళ్ళగాడికి ఇచ్చేసాను. పోయింది పోగా మిగిలింది ఐదు వందల ఎకరాల మొక్క. ఇందులో అగ్గిపేటలాగా అరెకరంలో ఈ ఇల్లు కట్టుకున్నామండి.
అది మాత్రం మనిషి ముక్కలు పెట్టుకుంటాం ఏంటండి, అది అలాగే పడేసేయండి, అల్లుడు గారు చూసుకుంటారు. మనం ఏ కలుపు తీతలకు పోదాం.
ఈరు మా పాలేరు గారండి.
అంటారండి, నా పేరు సొట్టాని కూడా అండి.
ఈయన్ని ఇచ్చేద్దాం అనుకున్నామండి, కానీ తీసుకునేవాళ్ళు ఎవరూ కనపడలేదు. దానన్న ఒరే, నీ ప్రేమతో నా కూతురు పెళ్లి చెడగొట్టేలా ఉన్నావు. తోటలోకి వెళ్ళి రెండు బొండాలు కొట్టి పట్టరా.
యా ఊరుకోండి, వచ్చిన వాళ్ళు ముగ్గురు అయితే రెండు బండలు ఏమంటారంటే ఎన్ని బండలు లేవాలో నాకు తెలదా? పాలేరు నేనే మీరా?
ఎదవ ఎదవని ఎదవ
దొబ్బేయను, చూసి ఇచ్చేస్తాను.
వినపడదు, మిషన్ లాగేసరిగా.
నాకా పదేళ్ల నుంచి ఉంది. అవును, ఇవి పెట్టుకుంటే రోగాలు రష్టులు ఏవో వస్తాయంటారు.
ఇదే రాజమండ్రి నల్ల మందు సందులో కొన్నాను.
ఏమిటో రకరకాలు. అవును, ఇది ఎక్కడ కొన్నారు?
అబ్బా, అంత దూరం ఎందుకండి, రాజమండ్రి నల్ల మందు సందులో ఓ రాసులు రాసులు మిషన్లు.
భలేవారే, వినపడకపోయినా అర్థం చేసుకోగలను. ఎక్కడ దొరుకుతుందో చెప్పండి చాలు.
అవ్వా, కంపెనీ ఆ సందులోకి వెళ్తారా? ఆ సందు రాజమండ్రి నల్ల మందు సందు, బాగా గుర్తుపెట్టుకోండి.
చెవిటి వాడి ముందు శంఖం వదడం అంటే ఇదే. ఎన్నైనా చెబుతావు కానీ ఇది ఎక్కడ దొరుకుతుందో మాత్రం చెప్పి చావు.
రామచంద్ర, చెవిటి వాడి ముందు శంఖ ఊదనం అంటే ఇదే. ఇట పట్టు, రాజమండ్రి నల్ల మందు సందు, స్వయంగా వెళ్ళి కొనుక్కు తెచ్చుకోండి.
ఈ ముక్క ముందే చెప్పచ్చుగా, సౌకర్యంగానే ఉంది.
ఒడ్డునైన మరి బోధులేస్తుంది ఈ అబ్బా.
ఏయ్, ఎవరా నువ్వు? పట్టపగలు నా పొలంలో కొబ్బరి చెట్ల కొబ్బరికాయలు తీస్తున్నా?
<laughs> భలే చెప్పమ్మా, కొబ్బరి చెట్టు ఎక్క కొబ్బరికాయలు దిగిపోతే మామిడికాయలు తీస్తారంటే నువ్వు తీయాలి.
ఏయ్, నువ్వు దిగు, నువ్వు ఆగు.
ఆగాను.
ఆ బోండాలు అక్కడ పెట్టు.
ఏమో ఈ సొట్టాది కూడా సంగతి నీకు తెలీదు.
యారో, ఈ కాంచనమాల సంగతి నీకు తెలీదు.
అయితే చెప్పు.
ఈ పొలం నాది.
అప్పుడైతే ఓల్ ఇండియా నాది.
ఆధారం ఉందా?
నీకుందా?
ఉంది.
అయితే నీ పొలానికి అదిలేడు చెప్పు.
చెప్తా అనుకో. తూర్పున గోదావరి గట్టు పడమటన నేషనల్ హైవే, ఉత్తరాన ఊరు, దక్షిణాన వల్లకాడు.
ఉంది, రైటే, ఓకే.
ఆ మధ్యలో ఐదు వందల ఎకరాల పొలం, అందులో అరెకరం ఇల్లు.
అన్నీ కరెక్ట్గా చెప్పావమ్మా, కానీ దానికి ఓనర్ నువ్వు కాదు, మా సౌండ్ ఇంజనీర్ అప్పలకోడగాడు.
ఏంటి అలా చెప్పుకుని తిరుగుతున్నాడా? ఎదవా, అసలు ఈ పొలం వాడి కౌలుకిచ్చాను తెలుసా?
అమ్మిడి అబ్బా, ఎన్న మాట కథ. ఎకరమా, రెండెకరాలా, ఐదు వందల ఎకరాల చెక్క సొంతమని చెప్పు తిరిగేస్తున్నాడు. నేను అనుమానం పడుతూనే ఉన్నాను, ఈ ఎదవ వెనకమాల ఇలాంటి ఎదవ చరిత్ర ఏదో ఉండే ఉంటుందని.
<laughs> అయితే ఈ మిషన్ నేను ఉంచేసుకుంటాను, కట్నం డబ్బుల్లో వెరక్కోసుకుందరు. కానీ
ఖాళీగా ఉంటే అలాగే పిలిపిద్దాం.
వీడు ఒకడు చెవిటి పెనుగా. ఎవరిని పిలిపిస్తావు? నేనేమంటున్నాను, నువ్వేమంటున్నావు?
పోనీ మన హీరో బాలయ్య బాబుని పిలిపిద్దాం.
ఏమన్నా?
మన మాట కాదండు.
నువ్వే కరెక్ట్, చెవిటి పెనుగా.
మరి మేము వెళ్ళొస్తామండి, వెళ్ళగానే కబురు చేస్తాం.
అలాగే వదిన గారు.
మరి మేము వస్తాం, నువ్వు ఆ బాలయ్య సంగతి చూడు.
నా మిషన్ పట్టుకుపోతున్నాడు ఏమిటి గాడిద? బావగారు బావగారు బావగారు,
బా నువ్వు రావే, తొందరగా ఎక్కువ.
ఏంటి ఆయన మిషన్ తీసేసుకున్నారా?
వాడికంతా చెప్పి చచ్చాను కట్నంలో పట్టుకోమని. చెవిటి వెధవకు వినిపించి ఉండదు.
చాలండి వెదవ కక్కుర్తి పనులు మీరును. దీనికంటే ఫస్ట్ క్లాస్ అయిన మిషన్ మీకు ఫారిన్ నుంచి తెప్పించిస్తాను.
ఇది ఫారిన్లో దొరకదు, నల్లమంది సందులోనే దొరుకుతుంది.
పోని అక్కడి నుంచి తెప్పించిస్తాను, ముందు అది ఇవ్వండి.
అబ్బా ఆ చెవిటి వెధవను బుట్టలో పెట్టేసి ఫస్ట్ క్లాస్ మిషన్ కొట్టేసాను అనుకున్నాను, పట్టుకెళ్ళి వాడికి దెబ్బ పెట్టేస్తుంది.
అయ్యో ఏమీ అనుకోకండి.
ఉంటాను బావగారు.
వస్తావా? ఎక్కడికి వస్తావు? నా ఒళ్ళో కూర్చోవాలి, కారు పట్టదు.
బావగారు వెళ్ళాక ఉత్తరం ముక్క రాయండి.
ఏమన్నావు?
నువ్వెక్కడ దొరికావయ్యా చెవుడా?
ఆ నువ్వే కరెక్ట్.
నా మిషన్ నొక్కేద్దామని కుట్ర పన్నాడు చెవిటి పీనుగా.
సరే సరే పదండి.
ఏమండో ఇంజనీర్ గారు, సామాన్ సర్దాను, సామాన్ సర్దండి.
సంబంధమా కుదిరినట్టురా, మెల్లిగా బొట్లో వేసాను.
వీడి చెవిటి మిషన్ చెవిలో పెట్టుకోలేనట్టుంది.
అవునురా బాబు, ఆడు మహాశివుడి పీనుగా పటు తినేసాడు రా.
యా ఊరికనే ఎదవాల, బేగ సామాన్ సర్దుకొని వెళ్ళిపోదాం.
ఎక్కడికి?
కాలువ గట్టును గుడి చేసుకొని కలుపు తీరలో పోదాం.
కలుపు తిరగలాల్సిన కారణం నాకేట్రా, గోసి కింద ఐదు వందల ఎకరాలు పెట్టుకున్నాను.
ఓహో, కొండలోడి పెళ్ళం మీద బిందులోడి పెత్తనంలాగా ఊరోడి భూమి మీద మీ పెత్తనం చేస్తే చంపేస్తారు.
ఎవర్రా?
యా పాలైటం చూడండి.
హాయ్ ఎవ్రీబడి, రేవుకి బండి పంపలేదు ఏమిటి అంకుల్?
అంకుల, ఈ ముక్క ఎప్పుడు ఎక్కడా వినలేదే.
ఇక మీదట వింటావు. Where is my bedroom?
ఏ ఎవరు నువ్వు?
ఆంటీ, నేనెవరో నీ మొగుడికి బాగా తెలుసు. నువ్వు వెళ్ళి స్నానానికి ఎన్నీళ్ళు ఎట్టు.
ఎన్నిళ్ళ ఒంటికి నూనె రాసి నలుగెట్టద్దు.
ఎట్టుకో.
ఏయ్, లోపల అడుగు పెట్టామంటే కాళ్ళు విరగ్గొడతా.
ఇక మీదట నీకంత లేదమ్మా. అంకుల్ ఫాలో మీ, నా బ్యాగ్ అట్రా.
చిత్తం.
ఎంత బిల్ల లేకుండా ఉతికేసింది.
అలా చూస్తా నిలబడతావేటే, దాన్ని మెడబట్టి బయటికి గెంటి.
ఆంటీ, నలుగు పెడతానని రావేంటి?
నిన్ను చంపేస్తాను.
ఒంటి మీద చెయ్యి పడిందో కొప్ప ఎగిరిపోద్ది. ఈ ఇల్లు పొలం అంతా నాది.
ఆహా, చిన్నప్పటి నుంచి గోసి ముక్కెట్టుకుని పొలం దున్నుతా ఉన్నా. దున్నేవాడిదే పొలం, ఉండేవాడిదే ఇల్లు.
అవునా? అయితే రేపు మాట్లాడుకుందాం.
ఎంత ధైర్యం రా దీనికి.
యా ఊరుకనే ఏదో గొడవ ఎదవాస్తేనే మొత్తం ఆస్తి మరి సంకలెట్టుకోమని నా పిల్లనే. పదండి, మన కలుపుతే పోదాం. ఇంకా ఆగిపోలేదులే అమ్మా, పదండి.
అల్లా కా కసం, ఆజా గురువా ముప్పరాజా.
అబ్బా, ఏంట్రా చీటికి మడికి పిలుస్తావు? నేను ఇక్కడ ఉన్నట్టు ఊళ్ళో వాళ్ళకి ఎవరు తెలిసినా నన్ను చిత్తగొట్టేస్తారా?
మరి అందుకే ఆ ఏదో టికెట్ ప్రోగ్రాం పెట్టొద్దంటాను.
నువ్వు మొయ్యి. అమ్మో, ఒరే ఆ సత్తి పండుగ డేట్ వస్తున్నారా? వాడిని జాగ్రత్త మెండు బాబు.
ఏరా ముంజకళ్ళు, ఎక్కడ్రా మీ అడవి రాముడు?
వాడితో నీకేం పని?
వాడితో కాక నీతో నాకేంట్రా పని? వాణ్ణి చంపి నేను చస్తాన్రా. ఎక్కడ్రా వాడు?
ఏడిసావు ఏదో, నేను నీకెప్పుడు దొరకాలి?
అయితే అట్టెళ్ళి ఉంటాడు, లేకపోతే ఇట్టెళ్ళి ఉంటాడు. అబ్బాయిలో మాత్రం లేడు.
ఎరుగుడు ఎరుగుడు.
నూతిలో ఉంటాడని మాకు తెలుసు, అయినా నూతిలో ఉండడానికి వాడేమన్నా కప్ప? అమ్మో దుర్గడు. కాంచనమాల కలెక్టర్ గారి అమ్మాయి అని చెప్పిన ఒకే ఒక చిన్న అబద్ధానికి నాకిన్ని బాధలా? ఒరే, నన్ను ఎక్కడైనా దాచేరా.
ఓ పని చేయి, ఆ బావిలో దాంకో.
అబ్బో
రాయంత మెత్తగా ఉంది, మెత్తటి రాళ్లకాలం. ఆహా, అబ్బా, యా. ఒరేయ్, నేను ఇక్కడ ఉన్నట్టు ఆ దుర్గడు గాడికి చెప్పొద్దురా.
నీకేం పర్వాలేదు, నేను చూసుకుంటాను.
ఒట్టు
ఒట్టు.
ఎరా, ఆ సత్తి పండుగ ఎక్కడైనా కనిపించాడా? ఎదవా ఎదవాని ఆ పిల్ల కలెక్టర్ కూతురని అబద్ధం చెప్పి నన్ను భయపెడతాడా? ఆడి మాటలు నమ్మి ఆ పిల్లని రేవు దాటించి పట్టేగా ఆ రాంపండు గారు నా మీద పగపట్టాడు. ఆడు దొరికితే చెప్పు, ఆయన చంపి నేను చచ్చిపోతాను.
అయ్యో,
ఎక్కడ ఎక్కడ
ఇతను ఉంటాడు, లేకపోతే ఇటెళ్ళి ఉంటాడు. ఆ నూతిలో మాత్రం లేడు. అడుగు రాంపండు వస్తున్నాడు.
అమ్మో బాబు బాబు, నన్ను ఎక్కడైనా దాచారు బాబు.
అయితే పని చేయి, నువ్వు కూడా నూతిలో దాకో.
నువ్వేం భయపడకు, ఆడు తెదవా, నేను చూసుకుంటానులే.
చిచ్చే,
అమ్మయ్యా,
చచ్చిపోండు రాంపండు, నేను ఇక్కడ ఉన్నానని చెప్పకే.
అలాగే.
ఎరా, ఆ దుర్గడిగాడు కనిపించాడా?
ఈ బావిలో మాత్రం లేడు.
రై, ఏంట్రా ఎతుకుతున్నావు?
ఆయ్, నా బిడ్డ అండి.
నీ బిడ్డ?
అదేనండి పావండి.